పెండియాల శ్రీనివాస్ ఈ పేరు ఎక్కడో కాస్త విన్నట్టే ఉంది కదా. వినడం కాదండి, ఒకప్పుడు chandrababu గారి మాజీ పిఎస్గా పెండియాల శ్రీనివాసరావు అనే పేరు పెను సంచలనంగా మారిన పేరే. అవును, chandrababu నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసుల్లో అడ్డంగా దొరికినప్పుడు బాగా వినిపించిన పేరే ఈ పెండియాల శ్రీనివాసరావు పేరు. chandrababu పర్సనల్ అసిస్టెంట్ ఈయన. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో స్కిల్ కుంభకోణంలో కీలక పాత్ర పోషించి సిఐడి నోటీసులు ఇవ్వడంతో పెండియాల శ్రీనివాస్ ఏకంగా విదేశాలకు పరారైన సంగతి మనందరికీ తెలిసిందే. మరి chandrababu అప్పుడు అధికారంలోకి లేడు కదా, ఇక్కడుంటే పెండియాల పట్టుకుంటారు కదా, అందుకే ఇమీడియట్గా విదేశాలకు చెక్కేశాడు. వందల కోట్ల నిధులను దారి మళ్లించిన ఈ స్కిల్ స్కామ్ కుంభకోణంలో అప్పట్లో పెను సంచలనం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నిధుల తరలింపులో పెండియాల శ్రీనివాస్ చాలా కీలక, చాలా పెద్ద సూత్రధారి అని కూడా సిఐడి తేల్చి చెప్పింది. దీంతో ఆయన అమెరికాకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాడా పారిపోయాడా అన్నది కథ అయిపోయినాక మీకే అర్థమవుతుంది. ప్రణాళిక శాఖలో అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న ఆయన వెంటనే నిధులకు హాజరు కావాలని అప్పట్లో జారీ చేసిన మెమోను సైతం లెక్క చేయలేదు ఉన్నతాధికారులు. దీంతో ఆయన్ను సస్పెండ్ చేసి పారేశారు. కానీ అదృష్టం ఆయనకు పదివేలు అన్నట్టుగా chandrababu గారి కూటమి అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే అమెరికా నుంచి ఆయన మౌనంగా andhra pradesh లో అడుగుపెట్టడం, ఇవన్నీ కూడా చకా చకా జరిగింది. ఇక తాజాగా chandrababu నాయుడు గారు మరో అడుగు ముందుకేసి మరి ఏకంగా ఈ పెండియాల శ్రీనివాస్పై ఉన్న పె సస్పెన్షన్ను ప్రభుత్వం ఎత్తేసింది. ఈరోజు పెండియాల శ్రీనివాస్ను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటూ chandrababu సర్కార్ ఉత్తర్వులను జారీ చేసింది. ఇక్కడే చాలా సామాన్యులకు చాలా ప్రశ్నలు వినబడుతున్నాయి. వాస్తవానికి అతిపెద్ద న్యాయస్థానం ముందు ఈ గొడవ వెళ్ళింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu ప్రభుత్వంలో పలు కీలక పెద్ద పెద్ద కుంభకోణాల్లో పెండియాల శ్రీనివాస్ కీలక పాత్రధారుడిగా ఉన్నారని, అప్పట్లో ముఖ్యమంత్రి chandrababuకు పిఎస్గా వ్యవహరించిన ఆయనకు కేంద్ర ఆదాయ పన్ను శాఖ నోటీసులు జారీ చేయడంతో డొంకంతా కదిలిన విషయం మనందరికీ తెలిసిందే. అమరావతిలో మూడు వేల కోట్ల తాత్కాలిక సచివాలయం నిర్మాణ కాంట్రాక్టుల కుంభకోణంతో పాటు ఇతర అక్రమాల్లో కూడా పెండియాల శ్రీనివాస్ పాత్రధారుడిగా ఉన్నాడు. కేంద్ర జీఎస్టీ విభాగం సమాచారంతో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో chandrababu అవినీతి బాగోతం అంతా బట్టబయలైంది. దీనిపై ఏకంగా సిఐడి రంగంలోకి దిగి దర్యాప్తు చేసిన సంగతి కూడా మనకు తెలిసింది. మరి ఈ సిఐడి దర్యాప్తులో భాగంగానే కదా పెండియాల శ్రీనివాసరావు కీలక పాత్రధారుడు అని తెలిసింది. మరి అలాంటి కీలక పాత్రధారుని ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే ఆనాడు సస్పెండ్ చేసిందో మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వాళ్ళ మనిషి వచ్చాడు కాబట్టి ఆయన్ను అధికారం ఆ సస్పెన్షన్ ఎత్తేసి ఆయనను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటున్నాడంటే దీని అర్థం ఏంది? సక్రమంగా ఈ కేసు ముందుకెళ్తుందని ఎవడైనా సమాజంలో అనుకునే దానికి స్కోప్ ఉందా? నిజంగా స్కిల్స్ కుంభకోణం జరిగిందా అసలు?
ఎవరిని పిచ్చోని చేస్తున్నారు? అధికారం మారేసరికి ఏది పడితే అది మారుతుందా? అంటే కేవలం అధికారం చేతిలో ఉంటే ఎన్నైనా తప్పులు చేయొచ్చు అన్న భావన ప్రజల్లో బలపడుతుంది. ఇదిగో ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు. ఎందుకంటే jagan హయాంలో స్కిల్స్ కుంభకోణం అని chandrababuను దారుణంగా అరెస్ట్ చేశారు. వాస్తవానికి chandrababu అడ్డంగా దొరికిపోయాడు. బలంగా సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి యాభై మూడు రోజుల పాటు ఆయన్ను సెంట్రల్ జైల్లో ఉంచే పరిస్థితి వచ్చింది. చివరకు ఆయన ఆరోగ్యం బాగాలేదని, ఏజ్ పైబడిందని ఇవేవో కారణాలు చెప్పి బెయిల్ తెచ్చుకొని బయటపడ్డారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, మనం చూస్తున్న అంశాలు అన్నీ కూడా ఒక్కసారి బేరేజ్ వేసుకుంటే న్యాయం నిజంగా జరుగుతుందా అన్న ఆలోచన రాక మానదు. chandrababu ఏ వన్గా ఉన్న కేసులు ఇవన్నీ కూడా. మరి అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో తాను సస్పెన్షన్ ఎత్తేసి తన పెండ్యాల శ్రీనివాస్ లాంటి వ్యక్తులను కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇదంతా కూడా సత్యంగా, ఇదంతా కూడా క్రమబద్ధీకరణ న్యాయం వైపు ఏటడుగులు వేస్తుంది అని ప్రజానికం అనుకోవాలి. ఇవన్నీ చూస్తున్న పేద ప్రజలు, సామాన్యులు, ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని గెలిపించిన వ్యక్తులు నిజంగా ఈ కేసులన్నీ చెల్తాయిలే, న్యాయం గెలుస్తుందిలే అని అనుకునే పరిస్థితి ఉందా అనే ప్రశ్న కూడా వస్తుంది. పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా andhra pradesh ఎస్ఎస్డిసి నిధులను షెల్ కంపెనీల ద్వారా తరలించి దారుణంగా దొరికారు. ఆ దొరికిన వాటిల్లో chandrababu పిఏ సెండ్యాల ఈ పెండియాల శ్రీనివాస్, పలు కీలక షెల్ కంపెనీల ప్రతినిధి మనోజ్ పార్థసాని హైదరాబాద్లో chandrababu నివాసానికి చేర్చిన కొన్ని కొన్ని డబ్బులు, ఆధారాలు అన్నీ కూడా సిఐడి సేకరించింది. కీలక ఆధారాలు లభించడంతో పాటే కదా సిఐడి అధికారులు పెండ్యాల శ్రీనివాస్ను అలాగే మనోజ్ పార్థసానిలను గత ఏడాది సెప్టెంబర్ ఐదున నోటీసులు జారీ చేశారు. వారిని ఈ కేసుల్లో సాక్షులుగా పేర్కొంటూ గత ఏడాది సెప్టెంబర్ పద్నాలుగున విచారణకు హాజరు కావాలని నోటీసులు పంపించారు. ఈ నోటీసులు ఏవీ కూడా పట్టించుకొని శ్రీనివాస్ అమెరికాకి పారిపోవడం, అధికారం వచ్చేదాకా అమెరికాలోనే ఉండాలని chandrababu ఆదేశాల మేరకు తాను ఇక్కడ ఉండకుండా పూర్తిగా అక్కడే ఉండడం, ఆయన అదృష్టం బాగుండి ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చేసరికి చకాచకా మళ్ళీ తన సొంత రాష్ట్రంలోకి వచ్చి మళ్ళీ ఏ పొజిషన్ అయితే పోయిందో అదే పొజిషన్లోకి ఎక్కించుకుంటున్నారంటే నిజంగా ఇది ఎంతవరకు ధర్మం, ఎంతవరకు నీతి నిజాయితీతో కూడుకున్న వ్యక్తిత్వంలో మనం నడుస్తున్నాం అన్నది ఆలోచన చేయాలి. అప్పుడేమో దొంగలాగా పారిపోయి ఇప్పుడు సాక్ష్యాధార ఇప్పుడేమో వచ్చి మళ్ళీ నీతివంతుడిగా నిజాయితీవంతుడిగా అదే బాధ్యతలో చేర్చుతున్నారు అంటే ఆ ప్రభుత్వ పెద్దలది తప్ప, లేదంటే ప్రస్తుతం chandrababu నాయుడు గారు చేస్తున్న ఈ ఆటల్లో ఎవరిది తప్ప అనేది నార్మల్గా ఆలోచించిన ప్రజలకైతే ఇట్టే అర్థమవుతుంది. ఏదేమైనా బహుశా ఈరోజు మీరు కాపాడుకోవచ్చేమో, కానీ ఏదో ఒక రోజు ప్రకృతి నుంచి అయితే మీరు కాపాడుకోలేరు అన్నది మాత్రం నిజంగా అక్షర సత్యం.